Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నైట్ 8 నుంచి పడుకునే అందరు పడుకుంటారు కదా, అప్పుడు నేను పనులు చేస్తూ ఉన్నాను అనమాట. 8 నుంచి 2 వరకు అండి నేను పనులు చేస్తూనే ఉన్నాను. అంటే నైట్ ఏ పనులు ఉండవు అనుకుంటారు, చాలా వరకు అయితే మనం చేస్తూ ఉంటే పనులు అనేటివి వస్తూనే ఉంటాయండి. కాకపోతే ఏంటంటే నేను మార్నింగ్ పని చేస్తాను, ఈవినింగ్ పని చేస్తాను. ఈరోజు ఏంటంటే ఈవినింగ్ చేయలేదండి, దానివల్లే నైట్ ప్రోగ్రాం పడిందనమాట నాకు పని అయితే. ఇంకా ఈరోజు పని ఈరోజు చేయకపోతే మరుసటి రోజుకి అది రెట్టింపు అయిపోతుంది. ఖచ్చితంగా ఈరోజు పని ఈరోజే చేయాలి అనేసి నేనైతే ఇంకా స్టార్ట్ చేసేసాను నా పనులైతే. పైగా సోమవారం కదండి, మరుసటి రోజు మంగళవారం అనమాట. క్లీన్ చేసుకోవడం కుదరదు అంత డీప్గా అనేసి, కొంచెం డస్ట్ అట్లాంటివి మంగళవారం పూట క్లీన్ చేయకూడదు కదా, అందుకనేసి ఈ పనులు ఈరోజే పెట్టుకున్నానండి. ఇంకా ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంకా ఇక్కడైతే పాప ఏమంటారు దీన్ని, స్టాండ్, నేను వీడియోస్ తీస్తానండి. ఆ స్టాండ్ అనేది ఆయిల్ అంతా వేసి పెట్టేయనా అని చెప్తూ ఉన్నాను. ఇది కొత్తదండి ఈ స్టాండు, పాతది వచ్చేసి కొంచెం విరిగిపోయింటే అది ఇన్స్టిట్యూట్కి పంపించేశాను. మా ఆయన తీసుకున్నారనమాట. ఇది కొత్తది, వాడట్లేదు, అలాగే పెట్టడం వల్ల స్టక్ అయిపోయిందనమాట. స్టక్ అయిపోయి చూడండి, అంటే దుమ్ము కూడా పట్టేసింది. ఇది ఇన్స్టిట్యూట్లో ఉన్నిందండి, నేను తెప్పించుకున్నాను. నాది ఇరిగిపోయింది కదా, ఇది వాడుకుందాము అని, కానీ కొత్తది అనేసి పక్కన పెట్టేశానండి. నాకు కొత్తవి అంత తొందరగా అవి వాడాలనిపించదు అనమాట, ఎత్తి పెట్టుకుంటూ ఉంటాను. ఈ అలవాటు చాలామందికి ఉండే ఉంటుంది. కానీ మా ఆయన మాత్రం కొత్తవి తెచ్చితే ఖచ్చితంగా మరుసటి రోజే వాడేస్తాడండి. నేనేమో ఇలా ఉన్నాను, మా ఆయన అయితే అలా ఉన్నారనమాట. మా ఆయనకి కొత్తవి కనిపిస్తే చాలు వెంటనే వాడేస్తారు. నేను కొత్తవి అయితే అలా భద్రంగా ఎత్తి పెట్టుకుంటాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు కదా, అలా అనమాట. అలా పెట్టడం వల్ల అది ఇంకా స్టక్ అయిపోయిందనమాట. ఇంకా పాపకిచ్చి ఆయిల్ అంతా పెట్టి, అంటే మరల దగ్గర అంతా ఆయిల్ పెట్టేస్తే తిప్పే దగ్గర మంచిగా తిరుగుతుంది కదా అది అనేసి చేయమని చెప్పాను పాపని నీట్గా. నేనేమో ఇంకా ఇక్కడ స్టవ్ దగ్గరకు వచ్చేసి ఇదిగోండి స్టవ్ క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. స్టవ్ క్లీన్ చేసుకోవటానికి నేను ఇక్కడ లిక్విడ్ అనేది తయారు చేసుకున్నానండి. ఫస్ట్ దానికి ఒక 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు గల్లుప్పు వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు విమ్ లిక్విడ్ తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి వెనిగర్ అండి, వైట్ వెనిగర్ అనమాట. అది ఒక 2 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసేసి వాటర్లో అది మంచిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. మనము అప్పటికప్పటికి స్టవ్ అనేది క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వాటర్ మనం రెడీ చేసి పెట్టుకుంటే చాలా వరకు మనం కోలిన్ అది యూజ్ చేస్తూ ఉంటాం కదండి బయట కొనుక్కొని వచ్చి, అది కొంచెం కెమికల్ ప్రోడక్ట్ అనమాట. నేను ఈ మధ్య అలాంటివి యూజ్ చేయడం లేదు, కొనటం లేదనమాట. ఈ విధంగానే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అప్పటికప్పటికి రెడీ చేసుకొని క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. చూసారు కదా ఎంత తలతల మెరుస్తుందో స్టవ్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇది స్టవ్ క్లీన్ చేసుకొని చేస్తూ ఉన్నాను. ఈలోపు మా బాబు అయితే వచ్చేసాడండి. వాళ్ళను షాపింగ్కి పంపించాను నేను, బట్టలు తెచ్చుకోండి అనేసి. మా పాప అయితే నా దగ్గరే ఉండిపోయింది. 8 గంటలకు వచ్చేసారండి ట్యూషన్ నుంచి. తనకేమో స్టాండు క్లీన్ చేయమని చెప్పి నేను స్టవ్ క్లీన్ చేసుకొని రైస్ అయితే స్టవ్ పైన పెట్టేశాను. ఈలోపు మా బాబు అయితే వచ్చాడు బట్టలు తీసుకొని. మా ఆయన మా బాబు, ఎందుకమ్మా ఇప్పుడు అందరం కలిసే వెళ్దాము అన్నాడు మా బాబు. వద్దు నాన్న, ఫస్ట్ మీ ఇద్దరు వెళ్ళండి, ఆ తర్వాత నేను అక్క నాన్న వెళ్తాంలే తనకి సెలెక్ట్ చేయడానికి అని చెప్పాను. లేదు పోవాల్సిందే ఇద్దరము అన్నాడు మా బాబు. లేదు నాన్న, ముందుగానే నీకు దెబ్బ తగిలింది, మళ్ళీ ఇప్పుడు ఏదైనా ఒకటి తగిలితే మళ్ళీ దాని మీద తగులుతూ ఉంటుంది, చెప్పలేము, ఎందుకైనా మంచిది మీరు ఇద్దరు వెళ్ళేసి రండి, చెప్పిన మాట విను అని చెప్పాను. ఇంకా వెంటనే మా బాబు మా ఆయన అయితే ఇద్దరు షాపింగ్కి అయితే వెళ్ళి ఇదిగోండి బట్టలు అయితే తెచ్చుకున్నారు. ఈ బట్టలకు వచ్చేసి గిఫ్ట్ ఇచ్చారండి, హాట్ బాక్స్ అనమాట. ఫస్ట్ అయితే నేను హాట్ బాక్సే చూశాను, మా బాబు బట్టలు అయితే చూడలేదు. మా బాబు నవ్వుతూ ఉన్నాడు, ఇంత కాస్ట్ పెట్టి నేను బట్టలు తెస్తే మా అమ్మ చూడు హాట్ బాక్స్ చూసుకుంటూ ఉంది అనేసి మా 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 అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. ఇది గిఫ్ట్ ఇచ్చారా నాన్న అని చెప్పేసి అడుగుతూ ఉన్నాను నేను. మా బట్టలు చూడు మా ముందు అనేసి అంటున్నాడు మా బాబు. నాన్న బాగున్నాయిలే బట్టలు అని చెప్పాను. కానీ రేటు కూడా అలాగే ఉందిలేండి. బట్టలు ఎలా ఉన్నాయో రేటు కూడా అలాగే ఉందన్నమాట. కానీ హాట్ బాక్స్ నాకైతే చాలా బాగా నచ్చిందండి. ప్లాస్టిక్ ఇది, కొంచెం వెయిట్ ఏం లేదు, ఏదో చిన్న చిన్నవి అయితే పెట్టేసుకోవచ్చు అనమాట.
చూసారు కదా, చిన్నది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదండి హాట్ బాక్స్, చాలా చిన్నదనమాట. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో షాపింగ్ చేశారు, అక్కడ ఇవి కొంటే ఇచ్చారనమాట. ఇక్కడ నేను రేట్ అయితే చూపిస్తున్నాను చూడండి. 2276 రూపీస్ అయితే రేట్ అయితే పడింది. ఒక షర్టు ఒక ప్యాంట్ అనమాట. ఇంకా నేను ఇక్కడ బట్టలు అయితే చూసేసాను. టకటక egg fry అయితే చేద్దాము అనేసి ఇదిగోండి కరివేపాకు అయితే తీసుకుంటూ ఉన్నానండి. ఎంత టేస్ట్ అంటే అంత, అసలు స్మెల్ చాలా బాగుందండి కరివేపాకు వేస్తే మాత్రం. దీంట్లో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను, ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కరివేపాకు జీలకర్ర వేసుకున్నానండి. ఆ తర్వాత 4 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి పసుపు ఒక 1 స్పూను, సాల్ట్ ఒక 1 స్పూన్ అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం మెత్తబడిన తర్వాత మనం ఇందులోకి ఎగ్స్ కొట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆనియన్స్ అయితే ఇలా మెత్తబడాలండి, బాగా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఆ తర్వాత నేను ఇక్కడ 5 ఎగ్స్ అనేటివి కొట్టేస్తూ ఉన్నానండి. 4 ఆనియన్స్కి 5 ఎగ్స్ అయితే కొట్టేశాను. ఇక్కడ చూసారు కదా, అప్పటికి స్లో ఫ్లేమ్లోనే పెట్టానండి. అయినప్పటికి కూడాను కింద అడుగునైతే కొంచెం అడుగంటిందనమాట. ఇది జిఆర్టీలో ఇచ్చారండి, నగలకి గిఫ్ట్గా ఇచ్చారు. ఎప్పుడైనా కూడా మనం ఏదైనా కొనేటప్పుడు గిఫ్ట్గా ఇచ్చారు అంటే అది అంత క్వాలిటీ అయితే ఉండదండి. నాకైతే అర్థమైందనమాట. చాలాసార్లు నేను గిఫ్ట్లు వస్తాయి కదా అనేసి చాలా వస్తువులు కొంటూ ఉంటాం కదా, కానీ అవి అంత క్వాలిటీ ఉండవు. ఎక్కువ రేటు పెట్టి కొనడమే బెటర్ అనమాట. నాకు ఈ మధ్య అర్థమవుతూ ఉంది. ఇక్కడ చూసారు కదా, నేనైతే కారం పొడి ఆడిచ్చానండి. ఇది ఇంట్లోనే అనమాట. మిక్సీ పట్టుకున్నాను, కానీ చాలా టేస్టీగా ఉందండి. ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. మనం బయట కొనడమే మర్చిపోతామండి. ఒక్కసారి ఇలా మనం ఇంట్లో ఇలా రెడీ చేసుకున్నాము, రెడీ చేసుకొని వంటల్లో వేసుకోవడం స్టార్ట్ అయ్యిందంటే గిన మళ్ళీ బయట కొనడమే మర్చిపోతాము. అంత టేస్టీగా ఉందండి అసలు కారం పొడి అయితే. తెలుస్తుంది నాకు కారం టేస్ట్ అనేది తెలుస్తుందండి. అంత ఘాటు అయితే లేదు కానీ కారం టేస్ట్ అయితే తెలుస్తుందనమాట.
ఇక్కడ చూసారు కదా, నేనైతే కారం పొడి మంట అనేసి కొంచెం తక్కువగా వేసానండి. అంటే నాటు మిరపకాయలు, ఇవి నాటువి అనమాట, గుంటూరు మిరపకాయలు అంటారు కదా, చిన్నగా పొట్టిగా లావుగా ఉంటాయి అవి అనమాట. అంటే ఇవి మనకి కడుపులో మంట అయితే ఉండదంటండి. అందుకనేసి నేను ఇవే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను వంటల్లోకి, గుండు మిరపకాయలు, నాటు మిరపకాయలు అనమాట. ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ అది ఉంటుంది కదండి, దానివల్ల అనమాట. ఇంకా మనం కారం ఎక్కువగా వాడాము అంటే ఇంకా మంట అనేది ఎక్కువైపోతుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా అయితే నేను మిరపకాయలు యూస్ చేస్తూ ఉంటాను. మిరపకాయలు కదా ఇంట్లోటివి, అవి కారంగా ఉంటాయని చాలా తక్కువే వేసుకున్నానండి. ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసాను, తర్వాత కొంచెం వేసుకున్నాను అనమాట. అంత కారం ఏం లేదు, బాగుంది. ఇదిగోండి, ఇంకా మంచిగా అంతా మిక్స్ చేసేసుకున్నాను. ఫస్ట్ గుడ్లు అయితే వేసాను కదా, అది మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అండి, ఎక్కువసేపు పెట్టకూడదు. స్లో ఫ్లేమ్లో 2 మినిట్స్ పెట్టి తీసి మళ్ళీ వాటిని టర్న్ చేసుకోవాలన్నమాట. ఆ గుడ్లని టర్న్ చేసేసి మళ్ళీ మూత పెట్టి 1 మినిట్ ఉడికించుకుంటే ఉడికిపోతుందండి. ఆ తర్వాత కారము, ధనియాల పొడి, జీరా పొడి వేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మా ఆయనకైతే ముందుగానే నేను కొంచెం చిన్న ప్లేట్లో వేసి ఇచ్చేసానండి. ఎందుకంటే మా ఆయనకి మధ్యాహ్నం చేసిన పప్పు ఉందన్నమాట. ఈ ఫ్రై వచ్చేసి మా బాబు అడిగాడు, అమ్మ నాకు egg fry చేయవా అనేసి అడిగాడు. అందుకనేసి ఎలాగో ఇంకా మా ముగ్గురికి సరిపోదు కదా, పప్పు కొద్దిగా ఉంది అనేసి ఇంకా ఫ్రై అయితే చేసేసానండి.
ఇక్కడైతే చూసారు కదండి, సామాను క్లీన్ చేయాలా, తీసి పెట్టేసాను తోమాలి అనేసి. వంట అయిపోయింది, అందరం తినేసాము, పిల్లలు అందరు పడుకునేసారు. ఇంకా వంట రూమ్ అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే 11:45 అవుతుందండి టైం అయితే మాత్రం. సామాన్ అయితే క్లీన్ చేయాలి, ఇంకా క్లీన్ చేయాలి అనేసి అవి పెట్టేసి ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసేసాను అనమాట. ఆ సాపులు అంతా ఉంటాయి కదా, మొత్తం పౌడర్ రాలిపోతుంది. మార్నింగ్ కల్లా చిరాకుగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ చైర్స్ ఉంటాయి కదా, వీటికి మధ్యలో కూడా డస్ట్ అంతా ఉంటే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అక్కడక్కడ ఉంటుందండి మనకు, ఇది నెగిటివ్ అనమాట. ఈ దుమ్మంతా డస్ట్ అంతాను మొత్తం ఇప్పుడే క్లీన్ చేసేసుకున్నాను. చూసారా, చాలా కొత్తగా కనిపిస్తుంది కదా. లోపల డస్ట్ ఏదో సింపుల్గా అలా ఇలా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇలా ఉంటే నాకు పొద్దునకి కొంచెం పీస్ఫుల్గా ఉంటుందండి, అందుకనేసి అనమాట. ఇంకంతే, ఇంకేం లేదు. ఇంకా ఈ స్టాండ్ అయితే మా పాప ఆయిల్ వేసి పెట్టేసింది. బట్టలు అయితే ఉన్నాయి, చూపిస్తాను, మడతేయాలి. మా ఆయన అయితే నిద్రపోతూ ఉన్నారు.
ఇది మడతేసేసి పడుకునేస్తానమాట. వీలుంటే సామాన్లు తోముతాను. ఓకే,
ఇక్కడైతే మా ఆయన నిద్రపోతున్నాడండి. ఇంకా నేను స్లోగా మాట్లాడుతున్నాను. ఇంకా గట్టిగా మాట్లాడితే లేసేస్తాడు కదా. అసలే పాపం 11 అయిపోయింది. స్కూల్లో కూడా చాలా వర్క్ ఉందంట అండి. ప్రతిరోజు వర్కేనంట. ఈ మధ్య అయితే చాలా అసలు మైండ్ ఒక్క పక్కన లేదనమాట మా ఆయనది. చాలా టెన్షన్ పడిపోతున్నాడు. ఏదైనా చెప్తే అరిచేస్తున్నాడు అనమాట. అంటే మైండ్ సక్రమంగా లేదు. నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తూ ఉన్నాడు అనమాట. ఇంట్లో పిల్లల్ని అట్లా చెప్పేశాను, నువ్వు ఇంటికి వస్తే సైలెంట్గా ఉండు అనేసి, ఇంకేం మాట్లాడొద్దు, నేను ఏది చెప్తే అది విను ఈ 2 రోజులు అని చెప్పాను అనమాట మా ఆయనకి. ఎందుకంటే వాళ్ళు టెన్షన్లో ఉన్నప్పుడు మనకు కూడా కోపం వస్తుందండి. అంటే ఇంట్లో ఎక్కువగా పెద్ద పెద్దగా అరవకూడదు కదా, అందుకనేసి అనమాట. మా ఆయనకైతే మా ఆయన మాత్రం సైలెంట్గా ఉంటాడండి. సరేలే సరే అని కూడా చెప్పడు అనమాట, సైలెంట్గా ఉంటాడు. ఇంకా ఇక్కడైతే నాకు ఎప్పుడు పని అప్పుడు చేసుకోవడం చాలా ఇష్టం అండి. అంటే మార్నింగే ఎక్కువ పని చేసేస్తానన్నమాట. ఇంకా మధ్యాహ్నం అంతా రెస్ట్ ఎత్తేస్తానండి, మళ్ళీ పని అంటూ ముట్టుకోను. ఇంకా సాయంత్రం అంటారా, పిల్లలకి ట్యూషన్ అనమాట. ఇక్కడ నేను ఇంకా బెడ్రూమ్లోకి వెళ్తే పడుకోవాలనిపిస్తుంది అనమాట. అందుకనేసి నేను మార్నింగ్ అయితే అసలు బెడ్రూమ్లోకి వెళ్ళనండి. ఇంకా సాయంత్రం కదా, ఇంకా వాళ్ళ దగ్గర ఎందుకులే కూర్చోవడము అనేసి ఒక్కొక్కసారి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాను. బట్టలు మడతేద్దాం అనుకున్నాను కానీ పడుకునేసానండి. ఎందుకంటే ముందు రోజు చాలా లేటుగా పడుకున్నాను, 2 అయిపోయింది ముందు రోజు కూడా పడుకునేసరికి. అందుకనేసి నిద్ర వచ్చేసింది, నిద్రపోయాను. బట్టలు అయితే అలాగే పెట్టేశాను, మళ్ళీ మడతేసుకుందాంలే అనేసి. ఇంకా కుదరలేదు మళ్ళీ. ఇంకా పిల్లలు ట్యూషన్కి వెళ్ళారు. ఏదో అండి మనసు అయితే ప్రశాంతంగా లేదనమాట. సరేలే ఈరోజు పని ఈరోజు చేసేస్తే కానీ రేపు నెమ్మదిగా ఉండదు అనేసి బట్టలన్నీ మడతేసి అన్నీ అల్మార్లు అయితే పెట్టేశాను. ఇక్కడ చూసారు కదా, మా ఆయన అయితే పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా మార్నింగ్కి ఐరన్ చేస్తారండి మా ఆయన, మా పిల్లల బట్టలు అనమాట. అవన్నీ తీసి ఐరన్ చేసే దగ్గర పెట్టేస్తూ ఉన్నాను. మిగతాటివన్నీ మడతేసి బీరువాలు అయితే పెట్టేస్తూ ఉన్నానండి ఒక్కొక్కటిగా. ఇంకా మా బాబు అయితే బట్టలంతా చిందరవందరగా పెట్టేసుకున్నాడండి. ఈ మధ్య నేను 1 వీక్ అయిపోయిందనమాట మా బాబు బట్టలు పెట్టుకునే ప్లేస్ చూసి 1 వీక్ అయిపోయింది. ఎందుకంటే మా బాబుకి కూడా బాగలేదు కదా, ఈ మధ్య పడిపోయాడు కాబట్టి స్కూల్కి కూడా వెళ్ళట్లేదండి. అందుకనేసి నేను ఇంకా అటువైపు వెళ్ళను లేదు, వాడికి వాడే చేసుకుంటూ ఉన్నాడనమాట. నేను బట్టలు తీయను లేదు. మామూలుగా అయితే
సాక్సులు, డ్రాయర్లు అవన్నీ తీసి పెడుతూ ఉంటాను, మడతేస్తూ ఉంటాను కదా. స్కూల్కి వెళ్ళకపోయేసరికి బట్టలు కూడా తక్కువైపోయాయి అనమాట. ట్యూషన్కి స్కూల్కి వెళ్తే 3 జతలు ఇప్పేస్తాడండి. ఇంకా ఇంట్లోనే ఉంటున్నాడు కాబట్టి ఒక డ్రెస్సే. అలా నేనైతే చూసుకోలేదు, బట్టలంతా చిందరవందరగా ఉన్నాయి. సరేలే అనేసి ఇంకా ఒకేసారి అన్నీ మడతేసి పెట్టేశానండి. చూసారు కదండి, టైం అయితే 12:30. ఇంకా ఇప్పుడైతే పడుకునేస్తాను. ఇంకా మార్నింగ్ లేవగానే సామాన్ అయితే క్లీన్ చేసేస్తానండి. రాధాకృష్ణ చూసారా ఎంత బాగుండారో మా ఇంట్లో అయితే. ఇది పూజ రూమ్. డోర్ అయితే వేసేస్తా ఉన్నాను. పిల్లల రూమ్లో ఇంకా ఇదైతే వెలిగించి పెట్టేస్తానండి. ప్రతిరోజు ఇలాగ చేస్తున్నాను అనమాట నేను. నైట్ అయితే మాత్రం హాల్లో ఒకటి పెట్టేస్తాను, పిల్లల దగ్గర ఒకటి పెట్టేస్తాను, వంట రూమ్లో ఒకటి పెట్టేస్తానండి. ఇలా పెట్టేస్తాను. ఒకటి హాల్లో, ఒకటి పిల్లల బెడ్రూమ్లో. నెగిటివిటీ ఉండదండి, పిల్లలు భయపడరు అనమాట. నేనేం చేశానంటే ప్రతిరోజు చేస్తానండి, కానీ నిన్న ఈ విధంగా పెట్టలేదు నేను, అలాగే పడుకునేసాను మర్చిపోయి. మర్చిపోలేదు, పడుకునేసాను. పిల్లలు అమ్మ పడుకో ఇక్కడే అంటే వాళ్ళ దగ్గర పడుకోవడం వల్ల ఇది పెట్టడం మర్చిపోయానండి. బాబు అయితే వణుకుతూనే ఉన్నాడు, జ్వరం వచ్చేసింది అనమాట. అందుకనేసి ఇంకా ఎంత లేట్ అయినా కానీ పిల్లలకి కంపల్సరీగా ఇది పెట్టాలి అనేసి అనుకున్నాను. హాల్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదండి, పిల్లలు భయపడరు, ధూపం వేస్తే బాగుంటుందన్నమాట. పీస్ఫుల్గా వేస్తారు, కలలు కూడా మంచిగా వస్తాయి, నెగిటివ్ కలలు రాకుండా. పడుకున్నారు పిల్లలైతే.
ఇంకా ఇలా చేసి మా పిల్లల రూమ్లో హాల్లో పెట్టేసి పడుకొని నిద్రపోదాం అనుకున్నానండి. కానీ నిద్ర పట్టలేదనమాట. సామాన్లు ఉన్నాయి కదా, మళ్ళీ మార్నింగ్ లేవగానే టిఫిన్ చేయాలి, మధ్యాహ్నం భోజనానికి రెడీ చేయాలి, క్యారీ చేసేయాలి. ఇంకా పడుకొని నిద్రపోతే మళ్ళీ లేట్ అయిపోతుంది. అసలే మా ఆయనకి స్కూల్లో వర్క్ ఎక్కువగా ఉంది, బాగా టెన్షన్ పడిపోతూ ఉన్నాడు. నేను కూడా లేట్ చేశానంటే ఇంకా టెన్షన్ పెరిగిపోతుందండి. అందుకనేసి ఇంకా కుదరదు, ఖచ్చితంగా ఇప్పుడు క్లీన్ చేయాల్సిందే సామాను అనేసి క్లీన్ చేసేసానండి సామాను కూడాను. ఈ విధంగా ఎంతమంది అయితే పెడతారండి సాంబ్రాణి, నేనైతే ప్రతిరోజు పెడతాను. ఇలా పెట్టడం వల్ల నిద్రలో ఉలికి పడ్డం కానీ భయపడ్డం కానీ ఇలాంటివి ఉండవండి. పిల్లలు పీస్ఫుల్గా నిద్రపోతారు. ఎంతమంది పెడతారో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇంకా రేపు మార్నింగ్కి అలసందలు కర్రీ చేద్దాము, ఉర్లగడ్డ అలసందల కర్రీ అనేసి నానబెట్టేశాను. అదే పనిగా ఇదిగోండి ఉద్దిపప్పు అంటే వడ చేద్దాము, ఉద్ది వడ అనేసి దాన్ని కూడా నానబెట్టేసి పక్కన పెట్టేశాను. మొత్తం సామాన్లంతా క్లీన్ చేసిన తర్వాత ఇదిగోండి స్టవ్ అయితే ఇలా ఉంది.
ఇదండి ఇవాళటి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి.